Hi everyone, welcome back to Arks Kitchen. మన ఆర్క్స్ కిచెన్లో శ్రావణమాసం మొదటి రోజున వరలక్ష్మి అమ్మవారికి ప్రసాదంగా చేసినటువంటి స్వీట్ పొంగల్ రెసిపీ.
ఈ ప్రసాదాన్ని నేను ఎలా తయారు చేసుకున్నానో మీరు ఒక్కసారి చూసేయండి. ముందుగా రైస్ని తీసుకొని ఒక కప్లోకి త్రీ ఫోర్త్ వరకు రైస్ని తీసుకున్నాను. ఒక గిన్నెలో వేసి శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు నాననిస్తున్నాను. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టేస్తున్నాను. ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి త్రీ ఫోర్త్ ఆఫ్ రైస్కి వన్ ఫోర్త్ ఆఫ్ మూంగ్ దాల్ అంటే పెసరపప్పు తీసుకున్నాను. వన్ ఫోర్త్ కప్ తీసుకొని ఒక ప్యాన్లో లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. అంటే మరీ ఎక్కువగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలా ఫ్రై చేసేసుకొని ఇదిగో చూడండి, ఇంతవరకు సరిపోతుంది, ఒక టూ మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యంలోకి యాడ్ చేసేసుకుందాం. నానబెట్టిన బియ్యంలోకి యాడ్ చేసుకున్న తరువాత ఒక్కసారి మూంగ్ దాల్ అండ్ రైస్ని బాగా శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ తీసేసి మనం రైస్ని ఏ పాత్రలో అయితే ఉడికించుకోవాలనుకుంటున్నామో ఒక మందపాటి, నేను అయితే ఇత్తడి గిన్నె తీసుకుంటున్నాను. మీరు ఎలాంటి దాంట్లో అయినా ప్రసాదానికి యూస్ చేసేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే ఇలా ఇత్తడి దాంట్లోనే prasadam చేస్తూ ఉంటాను. ఇలా శుభ్రంగా పసుపు అండ్ కుంకుమ, ఎందుకు అంటే మొదటి రోజు కదా అనేసి ఇలా బొట్లు పెట్టేసుకొని చక్కగా ఇప్పుడు దీంట్లోకి నేను one cup rice and moong dal one కప్పే కదా రెండు కలిపి, సో ఇప్పుడు four cups of water add చేస్తున్నాను. కరెక్ట్గా ఫోర్ కప్స్, ఎందుకంటే మెత్తగా వస్తుంది. లేదు మీకు కొద్దిగా పలుకుగా రావాలి అని అంటే three cups of water add చేసుకోండి. ప్రెషర్ కుక్కర్లో పెట్టేటట్లయితే వన్ కప్కి టూ కప్స్ ఆఫ్ వాటరే సరిపోతుంది. ఇలా విడిగా చేసుకునే వాళ్ళకి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా పడతాయి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం ఈ వాటర్ హీట్ అయిన తరువాత పప్పు అండ్ బియ్యం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసిన తరువాత ఫస్ట్ టైం పొంగు అనేది ఒక ఫైవ్ మినిట్స్కి వచ్చేస్తుంది. అప్పుడు మూత తీసి ఒక్కసారి జస్ట్ మిక్స్ చేసుకుందాం.
ఇలా మిక్స్ చేసేసుకొని పొంగు పడుతూ ఉంటుంది కదా, అప్పుడు ఒక వారంపుగా పెట్టేసి ఉడికించుకుందాము. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది రైస్ అనేది. సో చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం గంటతోనే తిప్పుతూ ఉంటే మెత్తగా అయిపోతుంది. సో ఇలా కావాలి మెత్తగా అనుకుంటే తిప్పేయండి, లేదు అంటే ఈ రైస్ని అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే బెల్లం యూస్ చేస్తున్నాను. బెల్లం పొడిని ఇలా చేసుకొని పెట్టుకున్నాను. సుమారుగా వన్ కప్ వేసుకున్నాను అనమాట బెల్లాన్ని. వన్ కప్ బెల్లంకి నాది బెల్లం అనేది మరీ స్వీట్నెస్ ఏం ఉండదు, నేను రెగ్యులర్గా యూస్ చేసే బెల్లం అది. సో అందుకోసమని స్వీట్ అనేది ఇంకా కొంచెం ఎక్కువగా కావాలి అని అనుకుంటే షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. లేదు స్వీట్నెస్ ఉన్న బెల్లము అయితే బెల్లం ఒక్కటే సరిపోతుంది. సో నేను ఇప్పుడు బెల్లం వేసిన తరువాత మూడు స్పూన్ల షుగర్ని యాడ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ స్పూన్ ఇలాచీ మిక్స్ వేస్తున్నాను స్మెల్ కోసం. మీకు ఇష్టం ఉంటే ఇలాచీ వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ మిక్స్ చేసేసి ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు జస్ట్ మిక్స్ చేద్దాం. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక్కొక్క పక్కకు పెట్టేసుకొని ఒక చిన్న ప్యాన్ తీసుకొని లాస్ట్ స్టెప్ అండి, ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. ఫస్ట్ రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని మెల్ట్ అయిన తరువాత క్యాషూ నట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్, మీకు ఎలాంటి నట్స్ కావాలైనా కానీ ఇప్పుడు ఈ నెయ్యిలో దూరగా ఫ్రై చేసేసుకుందాము. సో ఇలా మెల్ట్ అయిన తర్వాత క్యాషూ నట్స్, బాదం, కిస్మిస్ ఇంకా ఎలాంటివైనా వేసేసుకోవచ్చు. నేను క్యాషూ ఒక్కటే వేస్తున్నాను. ఇలా గీలో ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ పొంగల్లో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని, నెయ్యి అనేది మీకు ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే నెయ్యి ఇంకా బాగా యాడ్ చేసేసుకోవచ్చు, లేదు అని అంటే ఇంతవరకు సరిపోతుంది. ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక టూ టు త్రీ స్పూన్స్ కూడా గీ అనేది పడుతుంది. సో నేను మళ్ళీ యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక్కసారి జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని ప్రసాదాన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుందాము. ఇలా ఈజీగా అయిపోతుంది.
ఈ ప్రసాదాన్ని నేను మొదటి రోజు అమ్మవారికి చేసుకొని పెడుతున్నాను. మరిన్ని ప్రసాదాలు నెక్స్ట్ వీడియోస్ నుండి వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.